Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి వన్ ఎకర్ పొలం అయితే చూపిద్దామని వచ్చేసాను. అది కూడా మన బెంగళూరు నేషనల్ హైవేకి పక్కకే. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, క్లియర్గా హైవే కనబడుతుంది. హైవే నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. ఇంకోటి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పక్కకే మొత్తం కూడా డబల్ బెడ్రూమ్ హౌసెస్ అనమాట. ఇది మొత్తం దగ్గర దగ్గర రెండు వేలకు పైగా ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా మంది జనాభా అయితే ఉంటున్నారు. ఇక్కడ దీనికి పక్కనే ఇక్కడ మనకి ఏదైతే ఈ ఇల్లు కనబడుతున్నాయో ఇల్లు ఇల్లు దగ్గర నుంచే డైరెక్ట్ రోడ్డు ఉందన్నమాట ఈ పొలానికి. సో ఇక్కడ మొత్తం కూడా చూడొచ్చు, మనకు వైట్ కడ్డీలు వేసుకొని వైట్ కడ్డీలు వేసుకొని ఉన్నదన్నమాట మొత్తం కూడా. ఈ పొలము వన్ ఎకరా పొలం అనమాట. ఈ పక్కనే దివిటిపల్లి రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఈ పక్కనే బెంగళూరు నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది. ఆ తర్వాత పక్కన చూసుకుంటే మనకు అమర్రాయ కంపెనీ IT park కూడా ఉందన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే ఒక వన్ ఎకరా పొలం అయితే మనకి ఇక్కడ వచ్చేసింది. సో ఇది వెంచర్ చేయడానికైనా, ఫామ్ ల్యాండ్కైనా, లేకపోతే ఫామ్ హౌస్కైనా మంచిగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, మంచి లొకేషన్లో అయితే ఉంది వన్ ఎకర్ పొలము. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కు ఒక గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి దివిటిపల్లి సెజ్ పక్కనే ఉంది. తర్వాత ఇటు ఐదారు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. షాద్ నగర్కి అయితే ఒక ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే పొలం అయితే వన్ ఎకర్ పొలము మంచిగా ఉంది. సో ఫుల్ డీటెయిల్స్ కావాలైతే వెంటనే నా నంబర్కి కాల్ చేయండి. ఫామ్ హౌస్కి అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. Thank you.